కల్పించేలా, అలాగే మన జాత ఔన్నత్యాన్ని ప్రతి ఒక్కరికి తెలిసేలా ఎంతో మంది పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. మన కొండమణి లక్ష్మణ స్వామి వారి గారు కానీ, మల్లాడి సత్యలింగ నాయక్ గారు కానీ, తిరుపతి గజేంద్ర గారు కానీ, ఇలా మన కమ్యూనిటీ వాళ్ళు చేసిన ఆస్తులు మనం కూడా పరిరక్షించుకుని మీరు ఇంకా మన జాతిని అభివృద్ధి తీసుకొచ్చేలాగా అందరికీ మన కార్పొరేషన్ ద్వారా మన మహిళలకు కానీ యువకులు లోన్లు ఇప్పించడం కానీ ఇలాంటివి కార్పొరేషన్ చేసి యువత తీసుకొచ్చి వాళ్ళకి కూడా అభివృద్ధి మార్గంలో నడిపేలా మీరు కృషి చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వారసత్వంలో పుట్టి వ్యక్తి చిలకలపూడి పాపారావు గారు
వాళ్ళ గురుగారు ఉన్నారు సెలవు నాగేంద్ర గారు.
చైర్మన్గా వచ్చారు. మా కుడిపూడి శివనారాయణ గారు
ఇది ఏ ఊరండి సెలవు
ఇది
శివనారాయణ గారు.
ఇదండి మాతో మాట్లాడే వ్యక్తి. మాకు చిన్నప్పటి నుంచి కూడా వీరా గారు మల్లవరం పుట్టింది ఎక్కడైనా మల్లవరం అయితే వాళ్ళతో తిరిగాను. ఇక చాలామంది పేర్లు తెలియదు, దయచేసి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఈ మధ్య కాలంలోనే ఒక తండేలు అని పెద్ద అబ్బాయి సినిమా తీశారు, తండేలు అని తండేలు అనుకుంటా సినిమా తీశారు. నేను ఈ మధ్యకాలంలో చూశాను. అటువంటి వ్యక్తి గంటన్నరలో దొరికాడని చెప్పేసి అక్కడ మాట్లాడడం జరిగింది. ఒక వ్యక్తి చనిపోతే 24 గంటల వరకు ఏ ప్లేస్లో అయితే మునిగిపోయాడో అదే ప్లేస్లో ఉంటాడు. అక్కడ 24 గంటలు అయిన తర్వాత ఉబ్బు పైకి తేలుతాడు. ఆ విషయం తెలియక ఆయన మరి ఏ పొరపాటున అన్నారు కదా, గంటన్నర దొరికాక డెడ్ బాడీ అంటున్నాడు. ఈ ప్రభుత్వం కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మన బాడీ దొరికితేనే మనకి ఏంటది అది నిజానికి ఎక్కడ ఏ బాడీ పడినా సరే అక్కడే రాయిలో పడిపోయి ఉంటాడు 24 గంటల వరకు కూడా. అది తేలిన తర్వాత వేరే చోటకి వెళ్తాడు. అది దృష్టికి అది చూడండి సార్, అది మన వాళ్ళకి క్రైమ్ అవుతలేదు. తర్వాత ఈ రిలయన్స్ కోసం మొన్నే తీసుకెళ్లారు అనుకోకుండానే వెళ్ళాం. ఎలా ఉందంటే ఇక్కడ పరిపాలన ఎలా ఉందంటే బ్రిటిష్ వారి హయాంలో తెల్లవాళ్ళు పరిపాలించినప్పుడు మన వాళ్ళ నాయకులు కొందరు వాళ్ళకి ఏదన్నా ఎంగిలి మెతుకులకు ఆశపడిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి ఎదవలు వాళ్ళకి పలానోళ్ళు వస్తున్నారు, పలానోడు ఇక్కడ ఉన్నాడని చెప్పేసి అటాక్ చేయించుకోరు వాళ్ళ చేత. అక్కడ వీక్ అయిపోయింది మన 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 వాళ్ళందరూ కూడా. అలాగే ఇక్కడ మాట్లాడుకున్న విషయం సెల్ ఆన్ చేసి వెంటనే వాళ్ళకి రిలయన్స్ వాళ్ళకి తెలియజేస్తున్నారు పెద్దోళ్ళకి. తెలియజేసేటప్పుడు సర్లే అని చెప్పేసి మేము ఏదో పని చూసుకుని వెళ్ళబోయేటప్పటికి అక్కడ మన వాళ్ళు వెళ్ళబోతే గేట్ ఏం చేశాడు ఆయన సుబ్రహ్మణ్యం గారు. ఆయన మన వాడు చేసిన తప్పు దాన్ని నన్ను గొయ్యి తీసి పాతేతాను అన్నాడని కళ్ళలో నీళ్ళు తెచ్చుకున్నాడు కాబట్టి పెట్టుకున్నాడు ఆయన. కానీ వాస్తవానికి ఆ కుర్రోని కూడా నేను అడిగాను, అది కాదు చెట్లు మీరు వేస్తున్నారు కరెంటు స్తంభాలు ఎదుర్కొంటాని అది అభివృద్ధి చేస్తున్నాను. అభివృద్ధి చేసినది ఏవయ్యా, 2 సంవత్సరాలు మీరు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ మీరు చదివిస్తున్నారు, మిగిలినంత కూడా బీటెక్ అయినా ఏదైనా చదివించుకుంటున్నాం మేము. బీటెక్ వాళ్ళకి అవసరమైన సబ్జెక్ట్ వాళ్ళని కూడా వాళ్ళు తీసుకోవడం లేదు, బయట వాళ్ళని తీసుకుంటున్నారు వాళ్ళు. ఆయన అంటే
చైర్మన్ గారికి, అదేవిధంగా జనసేన పార్టీ నుంచి వచ్చిన ముఖ్య అతిథులకి, మా ప్రియతమ నాయకులు శివనారాయణ గారికి, మా గ్రామ పెద్దలకు, మా తోటి సహోదరులకు, నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం సార్. ముఖ్యంగా మా గ్రామంలో ఉన్న ఇబ్బందులు కానీ కాకినాడ కానీ స్కూల్కి వెళ్ళే పిల్లలు, కాలేజీకి వెళ్ళే పిల్లలకి బస్సు సదుపాయం చాలా ఇబ్బందిగా ఉంది సార్. అంటే దాదాపు ఉదయం ఆటో మీద వెళ్ళి సాయంత్రం ఈవినింగ్ పంచాయతీలో కాకినాడ నుంచి భైరవపురం వరకు నడిపిస్తే స్కూల్ పిల్లలకి, కాలేజ్ పిల్లలకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని మీకు తెలియజేస్తున్నాను సార్ నేను. అదేవిధంగా ఒక బస్సుకి ఇన్సూరెన్స్ ఉంటుంది, ఒక బండికి ఇన్సూరెన్స్ ఉంటుంది, ప్రతి దానికి ఇన్సూరెన్స్ ఉంటుంది. ఒక పొలం మునిగిపోతే, ఒక ఏదైనా విపత్తు వచ్చి తుఫాన్లు వచ్చి ఏదైనా మునిగిపోతే ప్రభుత్వం వాళ్ళకి ఆర్థికంగా ఏదో సహాయం చేస్తుంది. కానీ మా నావలకు, బోట్లకు సముద్రంలో మునిగిపోతే ఎటువంటి లైసెన్స్ లేవు మాకు, ఎటువంటి ఇన్సూరెన్స్ లేవు మాకు. ఎప్పుడైనా మనిషి చనిపోతే ఆ మనిషి దొరికితేనే డబ్బులు. సముద్రంలో ఇక్కడ ఒకవేళ మనిషి పడితే దాదాపు ఆ ఒడిసికి ఎక్కడికి వెళ్ళిపోతారో తెలియదు మనిషి. మీకు తెలియజేస్తున్నాను సార్ నేను. అదేవిధంగా మా గ్రామంలో రిలయన్స్ అండ్ వైజీసీ రెండు కంపెనీలు ఉన్నాయి సార్ మాకు. గతంలో రిలయన్స్ మాకు వచ్చినప్పుడు చేపలు పెంచుకుంటాం, చెరువులకి ఇవ్వండి అని అన్నారు సార్. మీలో నాయకులు అందరూ పెద్దలు నెమ్మది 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 వర్క్ చేస్తూ వాళ్ళు వర్క్ మొదలు పెట్టేశారు. వర్క్ మొదలు పెట్టిన తర్వాత ఇక్కడ లోకల్ ప్రయారిటీ ఎప్పుడు ఇవ్వలేదు సార్ మాకు. మేము అడిగేది ఏంటంటే లోకల్ ప్రయారిటీ ఇవ్వమని అడుగుతున్నాం, కానీ అన్యాయంగా ఇవ్వమని అంటలేదు. Skilled, unskilled, education skilled, unskilled ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకే అవకాశం కల్పించండి, అందరికీ అవకాశం కల్పించమని అడగట్లేదు అని మేము వాళ్ళ దృష్టిలో చాలాసార్లు పెట్టాం. గాడిమొగ గ్రామం, గాడిమొగ పంచాయతీ దత్తత సార్ ఇక్కడ. ముఖ్యంగా గాడిమొగ గ్రామం కంపెనీకి దత్తత గ్రామం. ఇప్పుడు వరకు బయట ఉన్న ప్రజలకు ఏమని తెలుసు, ఇక్కడ మీ పక్కన రిలయన్స్ ఉంది కదా, మీకు లోటుపాట్లు ఏమున్నా, మీకు ఎటువంటి ఇబ్బందులు లేవు, మీకు బోల్డు నిధులు వస్తున్నాయి కదా, వాళ్ళు పెంచుతున్నారు కదా మిమ్మల్ని, కరెంటు బిల్లు వాళ్ళే కడుతున్నారు, మీకు అన్ని నెల నెల డబ్బులు ఇస్తున్నారు కదా అని అంటున్నారు. మాకు దయచేసి ఈ పొరపాటు మీ కంపెనీ వాళ్ళు ఒక్కరిదని మేము అంటలేదు, కానీ వీటిలో పొరపాటు మావి కూడా ఉన్నాయి. వాళ్ళకి మాకు సమన్వయపరిచి మాకు వాళ్ళకి మాకు గతంలో ఒక స్టీరింగ్ కమిటీ ఉంటుంది సార్. ఆ స్టీరింగ్ కమిటీకి చైర్మన్ గారు జిల్లా కలెక్టర్ గారు మీ ఆధ్వర్యంలో ఒక్కసారి ఆ స్టీరింగ్ కమిటీని ఏర్పరిచి మా గ్రామం నుంచి కంపెనీ వారికి మా బాధలు సాధలు మేము వాళ్ళకి తెలియజేసుకుంటే ఖచ్చితంగా అమ్మాయినా సరే అడగని అన్నం పెట్టదు. మా బాధలో సాధలు వాళ్ళకి తెలియజేస్తే ఖచ్చితంగా ఆ బాధల సాధలు వాళ్ళు విని కనీసం మేము 10 చెప్తే కనీసం ఒక 4-5 చేస్తారని నమ్మకంతో ఉన్నాం మేము. వాళ్ళకి మాకు గతంలో ఒక అగ్రిమెంట్ అయింది సార్. నేను అది మీకు ఇస్తాను సార్. నేను అది ఖచ్చితంగానే జమీ గారి ద్వారా మీకు ఇస్తాను.
CSR funds.
మాకు అగ్రిమెంట్ జరిగింది సార్. ఇస్తానన్నారు, ఫ్రీగా ఇస్తానన్నారు, ఎడ్యుకేషన్ పర్సన్ గా మల్టీ స్పెషాలిటీ స్కూళ్ళు కాలేజీలు కడతానన్నారు, అదే విధంగా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కడతానన్నారు. మీ వైద్యానికి కానీ చదువుకు కానీ మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, అన్ని విధాలా మీరు ఎక్కడే ఉండొచ్చు, మీకు అన్ని విధాలా మేము సహకరిస్తాం, మీ పంచాయతీ అంతా బంగారంలాగా ఉంటది అని చెప్పారు. ఇప్పుడు వాళ్ళు చెప్పారు కానీ మేము అడగలేదు సార్ ఇప్పుడు వరకు. అంటే ఏంటంటే మాకు కమ్యూనికేషన్ ఇదో లేదా ఏంటో మాకు తెలియదు, కానీ ఇక్కడ ఉన్న అధికారులు ఇదో ఏంటో తెలియదు, కానీ మేము వెళ్ళలేదు. దయచేసి ఒకసారి మీరు స్టీరింగ్ కమిటీ ఆ కమిటీని మరి పునరుద్ధరించి ఖచ్చితంగా మీరు ఆ మీటింగ్ ఏర్పాటు చేస్తే మా బాధలు సాధలు మేము తెలియజేసుకుని మా బాధలు చక్కబెడతారని, మా జాతి ఔన్నత్యాన్ని నిలబెడతారని జిల్లా నాయకులు అదేవిధంగా మీరు ఎంత సమన్వయం అయ్యి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ దృష్టికి తీసుకెళ్ళి అదేవిధంగా మత్స్యశాఖ మినిస్టర్ గారికి మా బాధలు సాధలని తెలియజేసి మమ్మల్ని అందరినీ కాపాడతారని మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నామండి.
జమ్మి గారికి, అలాగే సీనియర్ నాయకులు శివనారాయణ గారికి, రమేష్ గారికి, వీరయ్య గారికి, సూర్యప్రకాష్ గారికి, సూర్యబాబు గారికి, రాజా గారికి, అలాగే శనిబాబు గారికి, మరి సిద్ధమండి గాడిమాగ గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు, మరి సోదరమ్మలకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. మరి గాడిమాగ అనేది నాకు చైర్మన్ ఇచ్చిన నా ప్రమాణ స్వీకారాన్ని కూడా ఇక్కడి నుంచి కూడా రావడం జరిగింది. చాలామంది ఆ రోజు నూకరాజు గారు, ఆ రోజు మీరు కూడా వచ్చారా ప్రమాణ స్వీకారానికి? వచ్చారు, చాలామంది వచ్చారు. మరి చాలా సంతోషం. గాడిమాగలో చాలా సమస్యలు అంటే చాలా పోరాటం చేయాల్సిన సమస్యలు ఉన్నాయి ఇక్కడ. అది మాకు అర్థమైందంటే చాలా పోరాటం చేయాల్సిన సమస్యలు ఉన్నాయి ఇక్కడ. మరి దాని నిమిత్తం మరి నా వంతు నేను కూడా కృషి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఫస్ట్ మీ పాయింట్ ఏమడిగారు, మల్లాడి సత్యలింగ నాయకుడి గారిది కాకినాడ జిల్లాకి పేరు పెట్టమని చెప్పి అడిగారు. ఆ రోజు నా ప్రమాణ స్వీకారాన్ని కూడా ఆ రిప్రజెంటేషన్ ఇచ్చారు. అది ఆల్రెడీ నేను నోట్ చేసుకున్నాను. మరి మన ప్రియతమ నాయకుడు, మన అగ్రికల్చర్ ఆరాధ్య దైవం శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా ఇది తీసుకెళ్ళడానికి నేను నోట్ తయారు చేశాను. ఇది ఈ పాయింట్ అది నేను నోట్స్ దాంట్లో ఫస్ట్ పాయింట్ ఇదే పెట్టాను నేను. తర్వాత బాడీ మనిషి సముద్రంలో చనిపోతే ఇన్సూరెన్స్ రావట్లేదు అని అన్నారు. అది మీకు ఎవరు చెప్పారు? అది
నేను సార్.
ఎవరైనా ఉన్నారా చనిపోయిన అట్లా ఉన్నారా అట్లా?
గతంలో మా సైలెంట్లో పెట్టాను.
డబ్బులు దానికి ఒక ఇది ఉంది, ఒక జీవో ఉంది.
అవునండి.
ఒక వ్యక్తి చనిపోతే బాడీ దొరకపోతే 6 నెలలు లోపు దొరకపోతే దానికి ఒక కమిటీ వేస్తారు. ఎండిఓ, ఎంఆర్ఓ, జిల్లా కలెక్టర్ గారు మొత్తం కలిపి ఒక కమిటీ వేస్తారు. ఆ కమిటీ 4 తీర్మానం చేస్తే కంపల్సరీ డబ్బులు వస్తాయి. ఆ పేరు నాకు ఇవ్వండి, నేను ఖచ్చితంగా కలెక్టర్ గారితో మాట్లాడి ఆ డబ్బులు నేను ఇప్పిస్తాను. ఎందుకంటే కమిటీ ఉంది దానికి. మరి మీకు అవేర్నెస్ లేక లేక మీకు చెప్పేవాళ్ళు లేక తెలియదు, కానీ కంపల్సరీ వస్తాయి, డబ్బులు వస్తాయి. డబ్బులు అవన్నీ నాకు ఇవ్వండి. ఇస్తే నేను కలెక్టర్ గారితో మాట్లాడి అది మొత్తం లైన్ చేయబడతాను. ఎన్ని ఉన్నాయి అట్లా?
ఒకటే ప్రస్తుతానికండి, ఒకటే జరిగిందండి మా ఊర్లో.
ఎప్పుడు జరిగిన సంవత్సరం అవుతుందా?
2 సంవత్సరాలు దాటేసి ఉంటుందండి.
2 years అవుతుందా? అవునండి, ఎఫ్ఐఆర్ చేస్తారు కదా. ఇప్పుడు ఆ రోజు ఎఫ్ఐఆర్ అయిందా?
ఇదేండి.
ఎఫ్ఐఆర్ అయిందా?
ఇది
అంటే అట్ట కాదు, కమిటీ తీర్మానం చేసి కమిటీ ఇవ్వాలి.
ఎఫ్ఐఆర్
చేసుకుని ఇవ్వాలి కంపల్సరీ.
సార్.
డబ్బులు ఇన్సూరెన్స్ వస్తాయి.
బాడీ దొరికిందండి. బాడీ దొరికిందంటే అంటే ఆ పథకం లేదన్నారండి అప్పుడు, ఆ ప్రభుత్వంలో లేదన్నారు.
గత ప్రభుత్వంలో చాలా తక్కువ వచ్చాయండి.
అది ఉంటే నాకు ఇవ్వండి. తర్వాత ఏదైనా బాడీ దొరకపోయినా కూడా డబ్బులు వస్తాయి. దానికి కూడా ఒక మార్గం ఉంది. ఆ విధంగా చేద్దాం మనం. అది కూడా నాకు ఇస్తే నేను కమిషనర్ గారితో మాట్లాడి అదేంటి చూడాలి అది తర్వాత లోన్ కూడా వచ్చినాయి. దాంట్లో ఏమైనా బోట్లు కావాలనుకున్నా, నా వలలు కావాలనుకున్నా పెట్టుకోవచ్చు. దానికి 2 లక్షలకి 80,000 సబ్సిడీ ఉంటుంది, 40% సబ్సిడీ. 1,20,000 రూపాయలు మన బ్యాంక్ లింకేజ్ తీసుకోవచ్చు. అలాగే బోట్ అయితే 5 లక్షల రూపాయలు ఉంది, ఆ బోట్లు కూడా తీసుకోవచ్చు. ఆ బోటుకి 3 లక్షలు మనం బ్యాంక్ లింకేజ్ తీసుకోవాలి, 2 లక్షలు సబ్సిడీ వచ్చింది గవర్నమెంట్ నుంచి. మీరు బ్యాంక్ వాళ్ళతో మాట్లాడుకుని ఆ బోట్లు కూడా మీరు కట్టించుకోవాల్సిన అవసరం ఉంది, కట్టించుకోవచ్చు. బ్యాంక్ వాళ్ళు ఎవరైనా ఇవ్వకపోతే ఆ 3 లక్షలు మనమే కట్టుకుని ఆ 2 లక్షల సబ్సిడీ ద్వారా మనం ప్రయోజనం పొందవచ్చు. అది విషయం. తర్వాత ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చాలా ఎనలేని ప్రేమ. ఆయన ఏ ఫస్ట్ యాత్ర పాత నుంచి కూడా గంగా నదిలో స్నానం అగ్నిమూల చక్రం ఆయన చాలా ఎనలేని ప్రేమ ఆయనకి. మరి ఆ నాయకుడిని మనం అండగా నిలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రిలయన్స్ విషయం చెప్పారు. ఈ రిలయన్స్ విషయం వాళ్ళతో మాట్లాడి మరి ఇక్కడున్న అగ్నిముఖ న్యాయం జరగాలంటే మరి ఏ నాయకుడు ఉంటారు ఇక్కడ?
పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు ఉంటారు.
అవును సార్.
ఎందుకుంటారంటే ఆయన ప్రజల కన్నీళ్ళు, పేదల కన్నీళ్ళు చూడడానికి వచ్చిన నాయకుడు రాష్ట్రానికి. అందరిలాగా డబ్బుల కోసం, ధనం కోసం, అధికారం కోసం వచ్చిన నాయకుడు కాదు. అధికారం శాశ్వతం కాదు. పేద ప్రజలు మనం పక్షాన ఉండాలి, పేద ప్రజల కన్నీళ్ళు తొడవాలి అని ఆ విధంగా సిద్ధాంతాలతో ఆయన ముందుకు వచ్చిన నాయకుడు. ప్రతి నాయకుడు కూడా ఏంటంటే ఏదో కంపెనీ ఉందనుకోండి, వాళ్ళతో లాలూసుపడి మీరు అన్నట్టు వాళ్ళతో పేద ప్రజల్ని పట్టించుకోరు. కానీ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అలాంటి నాయకుడు కాదు. మీరు అనేక సందర్భాలు చూసే ఉంటారు మీరు. ఉదాహరణకి 2014లో టీడీపీ మద్దతు ఇచ్చాడు. ఆ టీడీపీ చేసే ఇబ్బందుల్ని ఆయన గట్టిగా ఎదిరించాడు. ఏది మామూలుగా ప్రభుత్వం ఉండగా వ్యతిరేకించాడు. అంటే ఆయన కావాల్సిందంటే ప్రజల బాధలు, ప్రజల ఆలోచన ఇదేగానే, ప్రజల ప్రయోజనం ముఖ్యంగానే ఆయన పార్టీ కాదు, నాయకులు కాదు. మరి అలాంటి నాయకుడికి మరి ఈ విషయాన్ని, రిలయన్స్ కార్పొరేషన్ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్ళి, మరి ఓఎన్జీసీ కావచ్చు కావచ్చు, ఆయన దృష్టికి తీసుకెళ్ళి మరి న్యాయం జరిగే విధంగా నా వంతు నేను కృషి చేస్తా చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపడతా ఉన్నాను. జరుగుతున్నాయా అంటే కొన్ని కొన్ని గ్రామాల్లో ఏంటంటే బోట్లు ఉన్నాయి కానీ మా లైసెన్స్ ఇవ్వడం చెప్పారు. మరి మీరు
అవే ప్రాబ్లమ్ సార్.
అది ప్రాబ్లం సార్.
ఉంది కానీ ఈ సమస్య ఉండదు. పాత బోట్లు కూడా లైసెన్స్ మనం చేయించుకోవచ్చు. కానీ ఈ జిల్లా మంచిగానే అర్థం కాలేదు. ఆల్రెడీ నేను FBA గారితో మాట్లాడాను.
చాలా
నేను ఈ సమావేశం అయిపోయినాక మరి తర్వాత నేను కలెక్టర్ గారితో
లైసెన్స్ కోసం మనం ప్రస్తావించేటప్పుడు కూడా చాలా రూల్స్ చెప్తారు సార్ వాళ్ళు.
అంటే ఇక్కడ
గాడిమొగ పంచాయతీ అంటే గాడిమొగ ఊరు అంటే చాలా ఎడ్యుకేషన్ ఉద్యోగాలు చేస్తున్న కుర్రలు కూడా ఉన్నారు. వాలీబాల్ టోర్నమెంట్లో కానీ క్రికెట్ కానీ క్రీడా ఎంప్లాయ్మెంట్ ఇస్తాం అంటే వాళ్ళకి ఏదైనా స్కిల్ అన్స్కిల్ అన్న చెప్పాలి మన వాళ్ళు చెప్పి కూడా ఇక్కడ ఉద్యోగాలు అన్ని అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి ప్రతి 6 నెలలకు ఒకసారి కలెక్టర్ గారితో ఒక మీటింగ్ ఉండేది. ఆ మీటింగ్ ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న లోకల్ ఉన్న సమస్యలు తెలుసుకుని వాళ్ళు ఏం కావాలి ఏమైనా కావాలి చేయాలని చెప్పి పెద్దలని ఇక్కడ అందరిని పిలిచి మాట్లాడడం జరిగింది. రాను రాను ఏమైందంటే ఈ ప్లాంట్ స్టార్ట్ అయ్యే వరకు ఆ కార్యక్రమం జరిగిందండి. అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే లోకల్ వాళ్ళు ఎవరికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వకుండా కంపెనీలో ఉన్నట్టు కొంతమంది ఏం చేస్తారంటే లోకల్ వాళ్ళకి ఇస్తే అంత ప్రాబ్లం వస్తుందని చెప్పి ఏం చేస్తారంటే ఒక 50,000 ఒక లక్ష తీసుకుని బయట తెమ్మేస్తున్నారు. దానికి తీవ్రమైన పొల్యూషన్ అండి, విపరీతమైన పొల్యూషన్. సద్దరడితే ఈ సౌండ్కి తట్టుకోలేక ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా అల్లాడిపోతున్నారు. ఈ పొల్యూషన్ ఆ భూమి నుంచి తీసేది ఆయిల్ తీసేటప్పుడు ఇది ఏం చేస్తారు, బయటకు ఏం చేస్తారంటే మంట ద్వారా బయటకు వదిలేస్తారండి. దాని పొల్యూషన్ చుట్టుపక్కల గ్రామాల అంతటి మీద కూడా పడుతుంది. సిఎస్ఆర్ ఫండ్ లో 0.2% ఇక్కడ ఏదైతే ప్లాంట్ ఉందో ఆ విలేజ్లకి ఖర్చు పెట్టాలని ఒక జీవో ఉంది సార్. అది కూడా ఏం చేస్తారంటే నా లాస్ట్ టైం కూడా 42 కోట్లు ఎత్తే జిల్లా అంతా ఖర్చు పెట్టారు. సుమారుగా ఎక్కడెక్కడ తీసుకెళ్ళిపోయి పనిచేస్తున్నారు. దానివల్ల ఏమంటే ఇక్కడ ఉద్యోగాలు రావట్లేదు, సరైన మౌలిక సదుపాయాలు లేవు, సరైన లేదు. ఏదైనా అడిగితారని వెళ్తుంటే ఎవడన్నా వెళ్తుంటే అది తీసుకెళ్ళి లోపల వేయండి అంటున్నారు. అంటే ఇక్కడ ఒకసారిగా, ఎందుకంటే మొన్న కూడా చెప్పాం, మన ఎమ్మెల్యే బుచ్చి గారు కూడా చెప్పాం, గేట్లు ఎత్తిన కానీ పని చేయాలా, మన యొక్క డిమాండ్ పని చేయండి, కంపెనీ వాళ్ళు గేట్లు వేయాలి ఏం సార్ చెప్పిందంటే ఒకసారి మాట్లాడే దాని మీద సరిదిద్దుందని కూడా బుచ్చి గారు కూడా చెప్పడం జరిగింది. పొన్నాడ సతీష్ గారు ఎమ్మెల్యే కూడా ఆయనతో కూడా ఉన్నప్పుడు ఆయనతో కూడా చెప్పాం. అప్పుడు కూడా ఆ రోజు కూడా అలా మామూలుగా మాట్లాడేసారు తప్పగానే 2 సంవత్సరాలు అయిపోయింది కదా. స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు 78 సంవత్సరాలు అయిన తర్వాత మరి అలాంటి నాయకత్వంలో మనం అందరం పనిచేస్తున్నాం కనుక మీ దగ్గరుండి మాట్లాడే అవకాశం ఉంది కనుక ఏదైతే తీర ప్రాంతాల్లో సముద్ర సంస్థలు ఉన్నాయో వాటి మీద మీరు ప్రత్యేకంగా, ఎందుకంటే గతంలో చిరంజీవి గారు ప్రజారాజ్యంలో నేను జిల్లా జనరల్ సెక్రటరీగా ఉన్నాను. చిరంజీవి గారిని కూడా ఈ గ్రామాన్ని తీసుకురావడం జరిగింది. ఆ రోజు చిరంజీవి గారి చేత కూడా మాట్లాడడం జరిగింది. ఈ సౌర సంస్థల మీద తీవ్రమైన ఉద్యమం చేయాలి, లేకపోతే వాళ్ళు మాట్లాడారని చెప్పి ఆ రోజు ఆయన మాట్లాడడం జరిగింది. తర్వాత మళ్ళీ కొన్ని కొన్ని కారణాల వల్ల ఆ యొక్క సమస్య అలా మూతపడిపోయింది. దాని మీద మీరు మరి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Silakalapudi Paparao, Agnikula Kshatriya welfare and development corporation chairman గా ఈరోజు గాడిమొగ తాళ్లరేవు మండలం గాడిమొగ గ్రామం రావటం, మరి గ్రామస్తులతో సమావేశమైనప్పుడు ఇక్కడ ముఖ్యంగా రిలయన్స్ ఓఎన్జిసి మరి పెద్ద సంస్థలు ఇక్కడ పనిచేస్తా ఉన్నాయి. కానీ మా గాడిమొగ ఉన్న యువతకి ఉద్యోగాలు ఇవ్వట్లేదు, మరి మాకు రావాల్సిన సదుపాయాలు కూడా ఇవ్వట్లేదు అని చెప్పి ఇక్కడ ప్రధానంగా చెప్పడం జరిగింది. ఇది చాలా అన్యాయం అండి. మరి ఈ సమస్యలో ఇక్కడ ఈ గాడిమ గ్రామంలో ఉండి ఎంత లక్షల కోట్లు సంపద ఇక్కడ సృష్టించుకుంటూ ఇక్కడ లోకల్గా ఈ గ్రామానికి మరి ఉద్యోగాలు ఇవ్వకపోవడం అనేది చాలా దారుణమైన విషయం. అదే కాకుండా వాళ్ళకి వచ్చిన నిధుల్లో 0.2% లాభంలో మరి ఇక్కడ ఈ సొంతగా ఇక్కడ గ్రామానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అట్లా ఇవ్వకుండా ఈ జిల్లా యూనిట్గా తీసుకుని ఇవ్వటం అనేది చాలా దౌర్భాగ్య పరిస్థితి. ఈ విషయాల మీద మా ప్రియతమ నాయకుడు అగ్ని కులక్షత్రియ ఆరాధ్య దైవం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లి ఈ విషయాల మీద గట్టిగా మాట్లాడి ఇక్కడ గాడిమొగ గ్రామస్తులు కానివ్వండి, ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నింటిలో కూడా మరి న్యాయం జరిగే విధంగా మరి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. మరి కార్పొరేషన్ చైర్మన్ గా ఈ రోజు రావటం ఇక్కడ సమస్యలు చాలా సమస్యలు చెప్పడం జరిగింది. ఇక్కడ బీసీ కార్పొరేషన్ లోన్స్ కూడా ఉన్నాయి. ఈ బోట్లకు సంబంధించిన కానీ నెట్ల కానీ సంబంధించి 40% డిస్కౌంట్ ఉంది సబ్సిడీ. ఆ సబ్సిడీని ఉపయోగించుకుని ముందుకెళ్ళాలని చెప్పి కూడా ఈ గ్రామస్తులకి చెప్పడం జరిగింది. అదేవిధంగా విద్య పరంగా కానీ మరి వైద్య పరంగా కానీ అన్ని విషయాల్లో కూడా ఇక్కడ చాలా మెరుగైన సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ రోజు మేము చెప్పడం జరుగుతుంది. ఆ విషయాల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ విషయాల మీద మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లి మరి గౌరవ మా ప్రియతమ నాయకుడు మరి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా తీసుకెళ్లి ఈ సమస్యలన్నింటి మీద కూడా గట్టిగా మరి ఫైట్ చేస్తామని చెప్పి మరి వీళ్ళకి న్యాయం జరిగే విధంగా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
కట్ చేయకండి, కట్ చేయకండి, కట్ చేయకండి.
మత్స్యకారుల అండ జనసేన జెండా, జనసేన జెండా, జనసేన జెండా, జనసేన జెండా,
జనసేన జెండా, మత్స్యకారుల అండ, మత్స్యకారుల అండ, మత్స్యకారుల అండ, అగ్నికుల క్షత్రియుల అండ, అగ్నికుల క్షత్రియుల అండ, అగ్నికుల క్షత్రియుల అండ. ఓకే.
ఇక్కడికి.